హైడ్రా హైడ్రామాతో కాంగ్రెస్ ఇచ్చిన హామీలను పక్కదోవ పట్టించే ప్రయత్నం జరుగుతుందని విమర్శించారు బీజేపీ శాసనసభాపక్ష నేత alleti maheshwar reddy. రేవంత్ సర్కారుకు పాత బస్తీలో ఉన్న అక్రమ కట్టడాలను కూల్చే దమ్ము ఉందా అని ఆయన ప్రశ్నించారు. హైడ్రాతో కొంతమందిని టార్గెట్ చేస్తారని అనుమానం కలుగుతుందన్నారు. సల్కం చెరువులో ఓవైసీ నిర్మించిన అక్రమ కట్టడాలను ఎప్పుడు కూల్చుతారో చెప్పాలని ఏలేటి డిమాండ్ చేశారు. ఇరవై ఏళ్లుగా పాత బస్తీలో ఇష్టారాజ్యంగా చెరువులు, గుంటలు కబ్జాలు చేస్తున్నారని, వాటిని కూల్చే దమ్ము ధైర్యం ఉంటే పాత బస్తీ నుంచే ప్రారంభించాలని ఏలేటి డిమాండ్ చేశారు.
కానీ హైడ్రా కానీ చిత్తశుద్ధున్న సామాన్యుల మీద మీరు చూపించే ప్రతాపం కాదు. నిజంగా మీకు దమ్ము ధైర్యం ఉంటే ఓల్డ్ సిటీలో ఉన్నటువంటి ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ని డిమాలిష్ చేసే దమ్ము ధైర్యం మీకు ఉన్నదని అడుగు. కేవలం వారం పది రోజులు కష్టపడి నలభై తొమ్మిది ఎకరాలు మేము రికవరీ చేశామని చెప్పుకుంటున్నారు కదా. ఈ రోజు ఈ రాష్ట్రంలో కొన్ని లక్షల ఎకరాల భూమి అన్యాక్రాంతమైందని, ఈ రోజు ఈ రాష్ట్రంలో లక్షల ఎకరాల్లో బిల్డింగ్లు నిర్మాణమైనాయని చెప్పి చెప్తున్నటువంటి లెక్కలు ఇన్ని సంవత్సరాలు మీరు చేస్తే ఇవన్నీ రికవరీ చేస్తారు. మరి మీ ప్రణాళిక ఏంది? మీరు ఈ రోజు కేవలం కొంతమందిని టార్గెట్ చేసి మాత్రమే ఈ హైడ్రా పనిచేస్తున్న అనుమానాలు వస్తున్నాయి. సల్కం చెరువులో ఓవైసీ కట్టుకున్నటువంటి పెద్ద పెద్ద నిర్మాణాలు మరి అక్కడికి మరి హైడ్రా కనబడతలేదా? కమిషనర్ గారి దృష్టికి రాలేదా? కమిషనర్ గారు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీరు వెళ్ళేసి సల్కం చెరువులో ఉన్నటువంటి ఓవైసీకి సంబంధించిన భూముల్ని, ఓవైసీకి సంబంధించినటువంటి బిల్డింగ్ ని కూలగొట్టే దమ్ము ధైర్యం మీకున్నదా? లేకుంటే మీకు అది కనబడకుంటే చెప్పండి, మీ వెంట నేను వస్తాను.